Hi guys, happy friendship day. Macaroni chicken ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేను మీకు తయారు చేసే విధానం చూపిస్తున్నాను. మీరు అదే విధంగా చేయండి, ట్రై చేయండి, చూడండి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మాకరోనీ చికెన్ మాత్రం ఇలా తయారు చేసుకోవాలండి. మాకరోనీ చికెన్ కావాల్సిన macaroni chicken half K G chicken, half K G macaroni. కావాల్సిన పదార్థాలు ఈ బుట్టలో మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మూడు ఉల్లిపాయలు అయితే తీసుకొని ఇలా పొడుగులో చీరేస్తున్నాను. మీరు కూడా ఇదే విధంగా కట్ చేసుకోండి. సన్నగా కాకుండా మరి పెద్దగా కాకుండా అడ్డంలో కాకుండా పొడవులోనే చీరేసుకోండి. హాఫ్ పీస్ అయితే నేను క్యాప్సికమ్ అండి, ఇది కూడా పొడవులోనే నేను చీరేస్తున్నాను. మీరు కూడా ఇదే విధంగా ఫాలో అవ్వండి. మీకు నచ్చితే సన్నగా తరుక్కోండి, లేదంటే పొడవులో చీరేసుకోండి. నాలుగు మిర్చి అయితే తీసుకొని ఇగో నేను కూడా పొడుగులో చీరేసాను. కొన్ని అడ్డంలో కూడా తరిగేస్తున్నాను. అడ్డంగా తరిగి పెడితే మంచిగా ఉంటుంది అనేసి ఒక లెమన్ కూడా తీసేసుకున్నాను. నాలుగైదు అయితే కరివేపాకు రెబ్బలు తీసుకున్నాను. ఇది లేతది వచ్చేసండి. మరీ ముదిరిన కరివేపాకు కనుక ఒకటి రెండు రెబ్బలు వేసుకోవచ్చు, లేత కరివేపాకు కనుక ఐదారు రెబ్బలు వేసాను. నేను పుదీనా కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను పక్కకి, కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. పది పదిహేను మాత్రం ఎండుమిర్చి తీసుకొని ఇలా మిక్సీ జారులో వేసేసుకున్నాను. మిక్సీ చేసేస్తున్నాను. ఇలా గరిసెలు గరిసెలు వచ్చే వరకు మనం గ్రైండర్ చేసుకోవాలండి. ఇలా బరుసులు బరుసులు ఉన్నది కదా, గరికెలు గరికెలుగా ఉండాలి మిర్చి పౌడర్ అనేది. ఇది కూడా నేను పక్కకు చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇది మాత్రం మీరు తప్పనిసరిగా ఫాలో అవ్వండి. స్టవ్ వెలిగించాను, ఒక గిన్నె మాత్రం పెట్టేసుకున్నాను. టూ గ్లాస్ వాటర్ వేసేస్తున్నాను. టూ గ్లాస్ వాటర్ వేయండి, మీరు కూడా తక్కువ వేయకండి, ఎక్కువ వేయకండి. సాల్ట్ అయితే సరిపడా వేయాలి మాకరోనికి. ఇది సాజీరా అండి, మూడు విలాచి, వన్ డ్రాప్స్ ఆయిల్ కూడా వేయాలండి. ఈ నాలుగు వేయడం మూలంగా మనకి మాకరోని అనేది మంచిగా ఫ్రెష్గా ఉంటుంది, విడివిడిగా ఉంటుంది, అతుక్కోకుండా మరీ మెత్తగా కాకుండా గంజి గంజి అవ్వకుండా ఉంటుంది. హాఫ్ మినిట్ ఇలా బాయిల్ చేసుకోవాలి, ఎక్కువ బాయిల్ చేయొద్దు, మరీ మెత్తగా అయిపోతుంది మైదం పిండిలాగా. ఇలా మాత్రం చూడండి, నేను చూపిస్తున్న విధంగానే మీరు తయారు చేసుకోండి. చిల్లుల గిన్నెలో మాత్రం ఇలా ఆరబెట్టేసుకున్నాను నేను. చికెన్ హాఫ్ కేజీ చికెన్ కావాల్సిన పదార్థాలు అండి: కార్న్ఫ్లోర్, ఎగ్గు, అల్లం, ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం నా ఇంట్లో చేసిన గరం మసాలా ఇలా కలిపి పక్కకు పెట్టేశాను. కడాయి అయితే తీసుకున్నాను. ఆయిల్ దానికి సరిపడా వేసేసుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే వేసుకోండి, తక్కువ ఆయిల్ వేయద్దు, ఎక్కువ ఆయిల్ వేయద్దు. ఎక్కువ వేస్తే వేస్ట్ అయిపోతుంది, తక్కువ వేస్తే మాడిపోతుంది. ఈ విధంగా కలిపి పెట్టిన చికెన్ అనేది నేను వేగే బాగా మరిగిన నూనెలో ఈ విధంగా ఒక్కొక్కటి స్పూన్తో వేసేసుకున్నాను. చేతితో కూడా వేసుకోవచ్చు, ఇంకా చేతితో అయితే ఈజీ. ఇంట్లో వాళ్ళు ఏంటంటే స్పూన్తో వేయి స్పూన్తో వేయి అన్ని ఈడియలో స్పూన్తో వేస్తున్నారని నన్ను ఒకటి టార్చర్ చేస్తుంటారు. నాకు స్పూన్తో వేయడం వస్తలేదు. చూసారు కదా, ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోయినాయి, పక్కకు తీసి పెట్టేసుకున్నాను. మా హాఫ్ కేజీ మాకరోని బాయిల్ అయిపోయేది, చికెన్ కూడా తయారైపోయేది. వన్ కడాయి తీసుకున్నాను. కావాల్సినంత ఆయిలే వేసుకోవాలి, వన్ స్పూన్ అంత వేసాను. అల్లం మాత్రం మీరు ఫస్ట్ వేయండి ఆయిల్లో, మరిగే ఆయిల్లో. అల్లం వేయడం మూలంగా ఏమో టేస్ట్ వస్తుంది. చీరి పెట్టిన మిర్చి కూడా మనం ఈ విధంగా వేసేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. మీరు కూడా ఇదే విధంగా వేయండి.
కరి క్యాప్సికమ్ కట్ చేసి పెట్టింది వేసేసాను. క్యాప్సికమ్ను కూడా ఇలా కట్ చేసుకోండి. కరివేపాకు వేసాను, దానితో పాటు కో పుదీనా వేస్తున్నాను. కొత్తిమీర అండి, కొత్తిమీర వేయండి, పుదీనా, కరివేపాకు ఇవన్నీ మర్చిపోకుండా మీరైతే తప్పనిసరిగా వేయవలసిందే. వేస్తేనే మాకరోని అనేది రుచిగా వచ్చేస్తుంది మనకు. వెనిగర్ వేసాను. సోయా సాసు అండి, కావాల్సినంత వేసుకోండి. నాకైతే టూ స్పూన్స్ అంత వేసుకున్నాను. ఇది టమాటో సాసు. టమాటో సాస్ వేయడం మూలంగా కూడా కొంచెం స్వీట్గా ఉంటుంది. ఎండుమిర్చి కూడా గ్రైండ్ చేసాం, పుల్ల పుల్లగా ఉంటుంది. దీంతోపాటు గ్రీన్ చిల్లీ కూడా వేసాను నేను. ఇది రెడ్ చిల్లీ గరికలు గరికలు చేసి పెట్టుకున్నాను. ఈ పౌడర్ మాత్రం మీరు మర్చిపోవద్దండి, ఎందుకంటే దీంతోనే టేస్ట్ వస్తుంది. ఇలా మంచిగా మగ్గాక దానికి కావాల్సినంత అండి కుకింగ్ సాల్ట్, వైట్ది ఏంటో అనుకునేరు, ఎక్కువ కుకింగ్ సాల్ట్ అనేది వాడొద్దండి, హెల్త్ ప్రాబ్లం వచ్చేస్తుంది. కొంచెం టేస్ట్ కోసం రుచిగా ఉంటుంది కదా, కొంచెం వేసుకోవాలి, ఉండి లేనట్టు. ఫ్రై చేసిపోయినవి వచ్చేసి నేను మాకరోని వేసేసాను. ఇలా చికెన్ ఫ్రై చేసి పెట్టింది డీప్ ఫ్రై చేసి పెట్టుకోవాలండి. ఇలా వేసేస్తున్నాను. మాకరోని అయితే మరి రెడీ అయిపోయేదండి. మరి మీరు ఈ విధంగా చూడండి, ట్రై చేయండి, తినండి. ఒంటరిగా అనిపిస్తే మీరు ఏం చేస్తారంటే ఒకటి రెండు దయాల సినిమాలు చూడండి, ఆటోమేటిక్గా నిద్ర అదే వస్తుంది. మంచిగా ఎలా ఉందో మాకరోని అయితే ఏమో టేస్ట్ ఉందండి. మీరు తప్పనిసరిగా తప్పనిసరిగా చెప్తున్నాను, చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా బామ్మలు తాతయ్యలైనా ఎవరైనా ఈ రోజుల్లో వంటలు అందరూ చేస్తున్నారు, ఆడ మగ తేడా లేకుండా. ఇలా మాత్రం చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మాత్రం మర్చిపోకుండా నా కామెంట్ అయితే పెట్టండి. మంచిగా చేసినా చెడ్డగా చేసినా నాకు తెలియదు కదా, అన్నీ మీ వల్లే నాకు తెలియవలసి ఉంటుంది. ఈ విధంగా అయితే నేను ఒక ప్లేట్ తీసుకొని ఈ విధంగా నేను వడ్డించుకుంటున్నాను. దాంతోపాటు ఉల్లిపాయ ముక్కలు, లెమన్ ముక్కలు ప్రతిరోజు వేయాలంటే నాకు అందులో ఉండాలండి. అందుకే ఈ విధంగా మంచిగా కలిపేసి ఇలా చూపిస్తున్నాను. చాలా చాలా అంటే చెప్పలేనంత రుచి ఉందండి మరి.